Sir, I'm Penumarthi Harikrishna, Director for National Cyber Security Research Council, sir. Now I want to bring 100 IT companies to Andhra Pradesh, sir. My sincere request is, మీరు అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ కి మినిమం మా తరఫున సైబర్ సెక్యూరిటీ తరఫున 1000 కోట్లు రెవెన్యూ జనరేట్ చేయడం ఖాయంగా.
నెల్లిమర్ల నియోజకవర్గం ఒక హైదరాబాద్ లా తయారు చేస్తాను నేను. నాకు ఆ అవగాహన ఉంది, నేను చేయగలనన్న నమ్మకం నాకున్నాను. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను ఒక IT company run చేస్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది IT company owners వివిధ దేశాల్లో ఉన్నారు. వాళ్ళందరితో నేను మాట్లాడాను. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో కనీసం 80 నుంచి 100 కంపెనీలతో నెల్లిమర్ల నియోజకవర్గంలో ఒక 5,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఆ క్లస్టర్ని నేను ఫామ్ చేసి.
Sir, I'm Penumarthi Harikrishna, Director for National Cyber Security Research Council, sir. Now I want to bring 100 IT companies to Andhra Pradesh, sir. My sincere request is, మీరు అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ కి మినిమం మా తరఫున సైబర్ సెక్యూరిటీ తరఫున 1000 కోట్లు రెవెన్యూ జనరేట్ చేయడం ఖాయంగా.
నెల్లిమర్ల నియోజకవర్గం ఒక హైదరాబాద్ లా తయారు చేస్తాను నేను. నాకు ఆ అవగాహన ఉంది, నేను చేయగలనన్న నమ్మకం నాకున్నాను. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను ఒక IT company run చేస్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది IT company owners వివిధ దేశాల్లో ఉన్నారు. వాళ్ళందరితో నేను మాట్లాడాను. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో కనీసం 80 నుంచి 100 కంపెనీలతో నెల్లిమర్ల నియోజకవర్గంలో ఒక 5,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఆ క్లస్టర్ని నేను ఫామ్ చేసి.